హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఇక్కడ సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి అన్న దగ్గర. ఒకసారి అడుగు, ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల సూడి ఉన్నట్టు ఉన్నాయన్న?
అన్న ఇప్పుడు ఒక ఆరు నెలల నుంచి నిండు సుడి వరకు ఉందన్న.
ఓకే, దీని గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ఏడు నెలల సుడి ఉంది,
హెవీ సైజ్ ఉంది గేదె, ఏడు నెలల సుడితుంది అనేసి చెప్తున్నారు.
ఏడు నెలల సుడి ఉంది. ఇది మిల్క్ కెపాసిటీ ఎయిటీన్ లీటర్స్ అన్న.
ఓకే
కస్టమర్లని పది లీటర్ పెట్టుకోమను.
ఓకే, ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
రేట్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్పిన అన్న.
Ninety eight thousand. Heavy size ఉంది, నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఏడు నెలల సుడి ఉందంట. ఇది బూరి బూరి జాతి గేదె అన్న. ఎన్ని నెలల సుడి ఉంది అనేది?
అన్న ఇది ఆరు నెలల మీద ఉందన్న.
ఆరు నెలల మీద ఉంది.
ఏడు నెలలు ఉంది కానీ ఆరు నెలలే పెట్టుకోమను.
ఎన్ని లీటర్లు పాలు ఇవ్వచ్చు అనేది?
అన్న ఇది పద్నాలుగు లీటర్ ఇవ్వచ్చు అన్న.
పద్నాలుగు లీటర్లు ఇవ్వచ్చు.
పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ ఇవ్వచ్చు కానీ పది లీటర్ పెట్టుకోమను.
బూరి బ్రీడ్ బఫెలో
వాళ్ళైతే డైరీలో మనకు పదిహేను లీటర్ చెప్పారు
అన్న. బూరి స్పెషాలిటీ ఏంటన్న?
అన్న. బూరి వచ్చేసి రేర్ ఉంటుంది అన్న, వెయ్యిలో ఒక బర్రె దొరుకుతుంది. అందుకనే దీని బ్రీడ్కి దీనికి పా రేటు కూడా ఎక్కువ ఉంటుంది అన్న.
ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ఇప్పుడు మూడో ఈత అన్న, దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌజండ్ చెప్పిన
ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. సో మిల్క్ ఎన్ని ఇవ్వచ్చు అన్న రైతులు?
అన్న.
ఎన్ని?
పది లీటర్ పెట్టుకోమను కస్టమర్ని,
పది లీటర్లు పెట్టుకోమని. అంటే ఎక్కువ ఇచ్చినా సరే పది లీటర్లు పెట్టుకోమంటారు.
పది లీటర్ పెట్టుకోమను. ఎక్కువ ఇస్తే మళ్ళీ మన దగ్గర రావాలి
ఓకే, చూసుకోవచ్చు. బూరి బ్రీడ్ బఫెలో ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. సూడేనా? సూడి ఎంత చెప్పింది?
అన్న.
ఎనిమిది నెలలు,
డే ఏడు నెలలు ఉందని చెప్పారు, ఆరు నెలలు పెట్టుకోమను
ఏడు నెలలు. ఓకే, ఇది మినీ జాతి గేదె, మినీ బ్రీడ్ బఫెలో అన్న. ఎన్ని నెలల సూడి ఉంది అన్నది?
అన్న. ఇది ప్యూర్ మినీ అన్న. ఇగో కొమ్ములు చూడు, ఇటు సైడు, ఇగో ఇక్కడ సైడు ప్యూర్ మినీ అన్న. ఇది పచ్చి మీద పదిహేను లీటర్ కెపాసిటీ కానీ కస్టమర్లను పది లీటర్ పెట్టుకోమను.
ఓకే, ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ఎనభై ఐదు వేలు చెప్పిన అన్న.
ఎనభై ఐదు వేలు. పాలు ఎన్ని వరకు ఇవ్వచ్చన్నా?
అన్న పది లీటర్ పెట్టుకోమను కస్టమర్ని.
పది లీటర్లు పెట్టుకోమని చెప్తున్నావు.
ఇంకోటి వాళ్ళ డాక్టర్ని తీసుకుని వచ్చి చెక్ చేసి తీసుకోమను అన్న.
ఎన్ని అయితే గేదె ఉంటుంది అనేది?
మూడో ఈత ఉంటుంది అన్న.
మూడు అయితే ఉంటుంది. ఓకే, ఇది సూడి గేదె అన్న. బ్రీడ్ ఏది అనేది?
బన్నీ అన్న,
బన్నీ. ఎన్ని నెలల సూడి ఉంది అనేది?
ఏడు నెలలు చూడు ఉంది అన్న.
ఏ నెల సూడింది? ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్పిన అన్న.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. బన్నీ బ్రీడ్ బఫెలో అన్న. కెపాసిటీ ఎంత అన్న? మిల్క్ కెపాసిటీ ఫోర్టీ లీటర్స్ కెపాసిటీ, పది లీటర్లు పెట్టుకోమని చెప్తున్నారు.
అన్న ఇది ఫోర్టీన్ లీటర్స్ అన్న, కానీ పది లీటర్ పెట్టుకోమన్న
ఎన్ని అయితే ఉంటుంది అన్న?
అన్న. ఇప్పుడు నాకైతే డైరీ అతనైతే రెండో ఈత అన్నాడు, కస్టమర్లను మూడో ఈత పెట్టుకోమను
మూడు ఐదు. అన్న ఇది ఎన్ని నెలల సుడి ఉందన్న?
అన్న. ఇది వచ్చేసి ఎనిమిది నెలలు సుడు ఉందన్న,
ఎనిమిది నెలల సుడి ఉంది. ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో అనేసి చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ ఎంత అన్న?
ఫోర్టీన్ లీటర్స్ అన్న, కానీ పది లీటర్ పెట్టుకోమను
ఫోర్టీన్ లీటర్స్. అని ఈ గేదెలన్నీ మామూలుగా ఎక్కడి నుంచి గ్యాదర్ చేశారు?
అన్న. డైరీ నుంచి తీసుకొస్తా అన్న. రైతులకైతే ఒక నెలలో మొత్తం అలవాటు అయిపోతుంది, మేస్తుంది అని చెప్తా.
అంటే కొంచెం అలవాటు కానికే ఏ గేదెకైనా.
ఒక వన్ మంత్ టైం పడుతుంది
అంటే పాడి గేదెల కంటే మీరైతే సూడి గేదెలు బెటర్.
అన్న. సుడి గేదెలు ఏంటంటే ఇది ఒక నెల మేపితే ఏంటంటే మీకు వాళ్ళకి అలవాటు అవుతాయి, మంచి పాలిస్తాయి. ఇంకోటి ఏంటంటే డాక్టర్ని తీసుకొని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు.
ధర ఎంత చెప్తున్నావు అనేది?
ఇప్పుడు పద్నాలుగు లీటర్ ఇచ్చేది కూడా నేను పది లీటర్ ఏంది చెప్తా, ఎక్కువ ఇస్తేనే రా, లేదంటే రాకని చెప్తా. అట్లా
ఓకే, రేట్ ఎంత చెప్తున్నావు అనేది?
ఇది తొంభై నాలుగు వేలు చెప్పిన అన్న.
తొంభై నాలుగు వేలు, ninety four thousand చెప్తున్నారు.
Eight months pregnant ఉంది.
ఎయిట్ మంత్స్ pregnant buffalo.
వాళ్ళ డాక్టర్ని తీసుకొని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు అన్న, నాకేం ప్రాబ్లం లేదు
ఓకే, ఇది సూడి గేదె అన్న. ఎన్ని నెలలు ఉందన్న సూడిది?
అన్న. ఇది ఎనిమిది నెలలు సుడుందన్న.
ఎనిమిది నెలల సూడింది. ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో అనేసి చెప్తున్నారు అన్న. మిల్క్ కెపాసిటీ ఎంత అన్న ఇది?
అన్న ఫోర్టీన్ లీటర్స్ అన్న.
Forty litres capacity, పది లీటర్లు మ్యాక్సిమం.
పది లీటర్ పెట్టుకోమను.
అంటే నువ్వు గేదెకు మ్యా పది లీటరే పెట్టుకోమని చెప్తావు ఎన్ని ఇచ్చినా.
పది లీటరే, ఎందుకంటే ఎక్కువ ఇస్తే రా, లేదంటే లేదని చెప్తాన్నా. కస్టమర్లకి ఎక్కువ ఇస్తేనే మళ్ళీ మన దగ్గరకు వస్తారు, తక్కువ ఇస్తే అయితే రారు అన్న.
అవునులే.
అట్లా
ఎన్ని అయితే ఉంటుంది అనేది గేదె?
అన్న. ఇప్పుడు బిజినెస్ పెంచుకునేకే కారణం ఏంటంటే నేను తక్కువ చెప్తాన్నా, కస్టమర్కి ఎక్కువ ఇస్తే ఆ కస్టమర్ కొన్న ఆయన ఇంకో పది కొంటాడు, ఇంకో పది మంది చెప్తాడు, నాకు బిజినెస్ పెరుగుతుంది అట్లా అన్న.
అవును. ఎన్ని అయితే గేదె ఉంటుంది అనేది?
ఇప్పుడు మూడో అవుతా అన్న.
మూడు అవుతా. రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
రేటు తొంభై ఐదు వేలు చెప్పిన అన్న.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏముండదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమి ఉండదు, తక్కువ చేసి ఇద్దాము. వాళ్ళ డాక్టర్ని తీసుకుని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు
ఓకే. ఇది పాడి గేదె అన్న. దీని దగ్గర ప్రజెంట్ పాలు ఎన్ని ఉన్నాయన్న? ఇది జాఫరాబాద్ జాతి గేదె, పాలు ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర?
అన్న. ఏ లీటర్ పాలు ఉన్నాయన్న?
ఏ లీటర్ పాలు ఉన్నాయి? మూడున్నర మూడున్నర.
మూడున్నర మూడున్నర ఉన్నాయి కానీ ఐదు లీటర్ పెట్టుకోమను.
ఓకే, ఎంత చెప్తున్నావు అన్న రేటు?
పచ్చి మీద పదిహేను లీటర్ పాలు ఇచ్చిందన్న, కాకపోతే ఇప్పుడు తరపి ఉంది
తరిపి గేదె. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
అన్న. అన్న ఇదా ఇది సెవెంటీ టూ థౌసండ్ చెప్తుంది
సెవెంటీ టూ, డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. ఆర్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అన్న. పొద్దున పాలే అన్న ఇది,
జాఫరాబాద్ బ్రీడ్ మరగట్లేదు,
మరగ పొద్దున పాలు
చూసుకోవచ్చు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్ పాడి గేదె. ఇది ఒకటైతే పాలిచ్చే గేదె ఇది ఒకటి ఉంది, మిగతావన్నీ సూడి గేదెలు ఉన్నాయి అన్న.
ఉన్నా చెప్దాం.
ఇది ఇది సూడిదన్న,
ఇది నెల లోపట్నే ఇంతదన్న బర్రె.
One month time expect.
One month time, seventeen litres capacity అన్న. కానీ ఎవరినైనా కానీ పది లీటర్ పెట్టుకోమను.
హెవీ సైజ్ ఉంది గేదె అయితే. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
వన్ ట్వంటీ చెప్పిన అన్న.
వన్ ట్వంటీ చెప్తున్నావు. నేను ఇంతకుముందు ఏదో కంతి కొంచెం ఏదో వచ్చింది అనేసి అంటారు కదా.
అది ఏమైందంటే అన్న, ఇది డైరీలో పండుకొని పండుకొని ఇట్లా అయింది. ఇది మొత్తం ఇంత ఉండే, ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది. ఒక నెల లోపల మొత్తం తగ్గిపోతుంది. అంటే డైరీలో పండుకొని పండుకొని ఏమవుతుంది అంటే అది కాయ కాసింది.
పాలకైతే మంచిగా ఏదైనా అన్న?
మంచిగా ఏదన్నా సెవెంటీన్ లీటర్స్ కానీ రైతులకి పది లీటర్ పెట్టుకోమను, ఎక్కువ ఇస్తే మళ్ళీ మన దగ్గర రమ్మను అన్న.
రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగో ఈత ఉంటుంది అన్న గేదె, మనం అబద్ధాలు చెప్పే అవసరం లేదు.
ఎంత ఎంత చెప్తున్నావు అన్న రేటు?
వన్ ట్వంటీ చెప్పిన అన్న.
వన్ ట్వంటీ, వన్ ట్వంటీ చెప్తున్నారు.
నెల లోపలనే ఇంత బర్రె
ఓకే అన్న.
అన్న. ఆల్రెడీ ఇది సంఖ కూడా చేస్తుంది అన్న, చూడండి మీరు, నేను అబద్ధాలు అనుకుంటే.
ఓకే.
నెక్స్ట్ ఇది పడ్డదూడ.
అన్న ఇది ముర్రా జాతి అన్న. ఇది మదర్ మిల్క్ సిక్స్టీన్ లీటర్స్. ఇది టూ ఇయర్స్ ఎబో ఉంటుంది అన్న.
టూ ఇయర్స్ అబవ్ ఉంటుంది. ఎంత? ముప్పై ఐదు వేల రేట్ ఎంత?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. టిట్స్ కూడా చూడొచ్చు.
సిక్స్టీన్ లీటర్స్ అన్న మదర్ మిల్క్.
ఇలా డైరీలో ఎక్కడిది అనేది?
అన్న డైరీదన్న.
డైరీ తీసుకున్నారు. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం వచ్చేసి ఎన్నైనా గేదెలు ఉండేది?
మొత్తము ఏడు ఏడు గేదెలు ఒకటి పడ్డా.
ఓకే, ఏడు గేదెలు ఒక పడ్డదూడ ఉంది. కావాల్సిన వాళ్ళు వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
వాళ్ళ డాక్టర్ని తీసుకుని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు అన్న. ఇంకోటి ఏంటంటే నేను కస్టమర్కి ఒకటి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా అన్న. కైప రవీందర్ అన్న ఛానల్లో ఎంతో ఎంతో రైతు మిత్రులకి చాలా న్యూస్ అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కానీ ఇంకా వేరే కానీ మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి అన్న ద్వారా. ఇప్పుడు చాలా ఛానల్స్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. మళ్ళీ ఇప్పుడు రైతుల మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా వాళ్ళకి మంచి ఛానల్ వచ్చేది. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయని నేను కోరుకుంటున్నాను. నా పేరు రవికుమార్ గౌడ్.
ఓకే
ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. Right, thank you.
okay, thanks అన్న. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.